అదేవిధంగానే ఇప్పుడు మనం కర్మ చేస్తున్నాంగా, కర్మలు చేస్తున్నామా లేదా? కర్మలో ఉండామా లేకపోతే జ్ఞానంలో ఉన్నామా? కర్మలో ఉన్నాం కదా. ఇప్పుడు మనకు కర్మను గురించి తెలుసా, జ్ఞానం గురించి తెలుసా?
కర్మ గురించి.
కర్మను గురించి తెలియదు. కర్మను గురించి మీకు తెలియదు. మీరేమంటున్నారు? కర్మను గురించి
కర్మలోనే ఉన్నాము అంటారు. కర్మ
కర్మలో ఉండారు అని అంటున్నారు, కానీ కర్మను గురించి మీకు తెలుసా అని నేను అడుగుతున్నా. కర్మను గురించి మీకు తెలియదు. ఏమంటే ఇప్పుడు మీకు మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి, మీకు పామును గురించి తెలుసా తెలీదా? పాము తెలుసు కదా. పామును మెడలో వేసుకుంటారా? ఎందుకు?
అది శాస్త్రము విషసర్పము.
విషజంతువు అని కదా తెలిసిందిగా. పాము విషజంతువు అని తెలిసింది, పాము కరుస్తుంది, పాము కరిస్తే నేను చనిపోతానని తెలిసింది కదా. పాము కరిస్తే నేను చనిపోతానని తెలిసినప్పుడు ఆ పామును చూస్తేనే దూరంగా వెళ్ళిపోతారు, అవునా? ఓకే, బాగుంది. ఏమండి, కర్మ నిన్నేం చేస్తుంది? బంధిస్తుందా బంధించదా? కర్మ బంధిస్తుందా? తెలుసా మీకు? తెలుసా?
కర్మ బంధిస్తుంది. కర్మ బంధించదు, అకర్మ బంధిస్తుంది. అకర్మ బంధిస్తుంది.
అకర్మ అంటే కర్మ లేదు, కర్మ లేదు.
లేదు ఇది.
అకర్మ అంటే కర్మే లేదు అక్కడ. కర్మే లేని దానిని అకర్మ అంటారు. కర్మ లేని దానిని అకర్మ అంటారు. కర్మ బంధిస్తుంది. మీరు కర్మలో ఉన్నారా, కర్మను విడిచిపెట్టున్నారా? కర్మలో ఉన్నారు అంటే మీకు కర్మను గురించి తెలిసినట్లా?
తెలియని దానికే కర్మలో ఉండేది.
ఆ మాట చెప్పండి. మీరు ఇంతసేపు ఏమన్నారు? కర్మను గురించి తెలుసు అన్నారే.
తెలియదు కాబట్టి ఇప్పుడు అర్థమైంది.
అదే కదా చెప్తా ఉండేది. అదే నేను చెప్పింది, మీకు కర్మను గురించి తెలియదు అని నేను అందుకే చెప్పింది. ఎందుకంటే కర్మను గురించి తెలిస్తే ఏం చేస్తాం? పామును గురించి తెలిసిందిగా. పామును గురించి తెలిసినప్పుడు పామును దూరంగా పెట్టామా లేదా? మనం పామును చూస్తానే దూరంగా పరిగెత్తామా లేదా? మరి కర్మను చూసి మీరు దూరంగా పరిగెత్తున్నారా? కర్మను విడిచిపెట్టుచున్నారా?
లేదు.
లేదు కదా. మరి కర్మను విడిచిపెట్టకుండా పైగా కర్మయందు ఆసక్తి చూపిస్తున్నారుగా. ఆసక్తి చూపిస్తున్నారు లేదా? ఇష్టపడుతున్నారా లేదా? కర్మను చేసేదానికి ఇష్టపడుతున్నారు, కర్మలోకి దూసుకుని పోతున్నారు, కర్మలోనే ఉంటున్నారు. ఒక ఆయన గొర్రెలు మేపుకుండే వాళ్ళండి. గొర్రెలు మేపుకుంటే ఆయన ఏం చేశాడంటే, ఈ గొర్రెలు మేకలు ఉంటాయి కదా, గొర్రెలు అయితే కన్నా తొందరగా తోలుకొని వచ్చేస్తారు రాత్రికి సాయంకాలానికి. మేకలైతే అడవిలోనే అక్కడ ఒక జాగాలో టెంట్ వేసుకుని ఉండిపోతారు తెలుసా? మేకలు 10, 15, 20 కాదు నేను చెప్తాను, ఇది ఒకరొకరికి వందలు వందలు ఉంటాయి. ఒక ఆయనకు 200 ఉంటాయి, ఇంకొక ఆయనకు 300 మేకలు ఉంటాయి, ఇట్లా కూడా ఉంటాయి. ఇప్పుడు 300 మేకలు ఉంటే ఆ 300 మేకలను మేనేజ్ చేసేదానికి కనీసం అంటే ఒక ముగ్గురు ఉంటారు అక్కడ మేపేదానికి. ఇప్పుడు వాటిని ఏం చేస్తారు? వాటిని తోలుకొని వచ్చి ఏడుండి మళ్ళీ పొద్దున్నే మళ్ళీ అడవికి తోలుకొని పోవాలంటే వీళ్ళకు కష్టమవుతుంది. అందుకని ఏం చేస్తారంటే అడవిలోనే ఇక్కడ మేపుకుంటూ ఏం చేస్తారంటే అక్కడే ఉంటారు.
దొడ్డి దొడ్డి
దొడ్డి
మేకలు దొడ్డి.
మంద పెట్టేసేసి దొడ్డి పెట్టుకొని అక్కడ ఒక జాగాలో ఉంటారు. ఒకరోజు ఏమైందంటే ఈ మేకలను తోలుకొని పోయినారు వీళ్ళు. ఒక ఆయన చెప్పిన మాట నేను విన్నదే నేను చెప్తున్నా, ఎందుకంటే మేకల దగ్గరికి పోయేటువంటి వాళ్ళు ఆయన చెప్పిన మాటలు వింటున్నాను నేను, విన్నది చెప్తున్నా. తోలుకొని పోయినారు. ఇవి ఆకులన్నీ తింటూ ఉంటాయి అడవుల్లో. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఇంకెక్కడో ఒక దగ్గర కూర్చుంటారు కొంచెం. అట్లా ఈయన ఒక దాని మీద కూర్చున్నాడు. ఇవన్నీ బాగా మేస్తూ ఉన్నాయి. ఒక 15 నిమిషాలు అయ్యింది. 10 నిమిషాలు అయితే కింద ఉండేది కొంచెం అట్లా అట్లా కదిలింది. కింద ఉండేది కొద్దిగా అట్లా అట్లా కదిలింది. ఏంది కదులుతుంది అని అట్లా అట్లా చూసినాడు, ఏం కనిపించలే వీడికి. సరే ఇంకొంతసేపటికి ఇంకొంచెం బాగా కదిలింది. లేచినాడు. లేచి దూరంగా వచ్చి చూస్తే అది కొండ చిలువ పామది. తల కింది నుంచి చిన్నగా తీస్తుంది అది.
కొండ చిలువ పాము ఎంత ఉందో లెక్కేసుకోండి. అప్పుడు మేకను అది పట్టేసిందంటే మింగేస్తుంది, అంతే, అది మింగేస్తుంది. ఇప్పుడు అది ఏం చేసిందంటే, వీడు వాళ్ళు ముగ్గురు ఉంటారు కదా, ఇంకొన్ని పిలిచినాడు, రే పాముండదు అని పిలిస్తే వాడు వచ్చే లోపల ఇది ఒక మేకను పట్టేసింది, నోట్లో మేకను పట్టేసింది. వీడు కన్నా ఉండింటి వీడిని పట్టేసిండు. వీడు వాడిని పిలుస్తూ అరిచేదానికి బయట పోయినాడు కదా, మేకను ఒకదాన్ని పట్టేసింది. వాడు వచ్చి వీడు ఇద్దరు కలిసి ఏం చేసినారంటే, వీళ్ళ దగ్గర కొంకి ఉంటుంది ఒకటి, ఎట్లుంటుంది అట్లంటే చాలు, ఇద్దరు కొంకిలతో ఆ పక్క కూడా ఈ పక్క కూడా నిలబడి దాని యొక్క అది మేక లోపలికి పోతా ఉంది కదా, అందువల్ల అదేమి నోరు వీళ్ళని ఏం చేయలేకపోయింది. అందువల్ల దాన్ని మెడ దగ్గర ఇద్దరు పట్టి కట్ చేస్తే అక్కడికి పోయింది అది. ఇప్పుడు వీడు తెలిసి కూర్చున్నాడా దాని మీద? తెలియకుండా కూర్చున్నాడు కదా, తెలియకుండా కూర్చున్నాడు. తెలిసిన తర్వాత ఎంత జాగ్రత్త పడినాడండి? జాగ్రత్త పడినాడా లేదా? తెలియక ముందు కూర్చున్నాడు, తెలిసిన వెంటనే వెంటనే జాగ్రత్త పడిపోయాడుగా, వేరే వాడిని సపోర్ట్ తీసుకుని అంత జాగ్రత్త పడాడుగా. ఆ లోపల మేకను ఒకదాన్ని వేసేసింది అది. మనం ఇప్పుడు కర్మ పైన కూర్చొని ఉన్నారా లేదా? ఆ కొండ చిలువ పాము కంటే కూడా ఇంకా తక్కువదా మీరు కూర్చోండే కర్మ?
ఇంకా 400
దానికంటే ఎక్కువ ఇబ్బంది కలిగించేది కదా. కాబట్టి అటువంటి కర్మతో ఉండారు. ఏమంటే ఈ కర్మ నన్ను బంధిస్తుంది అని మీరు గుర్తిస్తున్నారా?
వరకు
ఇప్పుడు ఏం చేయాలి తెలిసిన, ఇక్కడ కర్మ బంధమని తెలియాలి ఒకటి. రెండవది కర్మ ఎట్ల బంధము అనేది తెలియాలి. కర్మ బంధిస్తే ఏమవుతుందని తెలియాలి. కర్మ బంధించిన తర్వాత నేను ఎన్ని జన్మలెత్తుతాను అనేది తెలియాలి. ఇంత తెలిస్తే ఆ కర్మతో అప్పుడు మనం ఎట్లా ఉంటాం?
మామూలుగా బయటపడినట్ల మనుషులతో బయటపడినట్లు
పడిపోతారు.
అవునా?
అవును.
ఒప్పుకుంటారా దాన్ని? అంటే కర్మలో ఉంటే కదా నీకు కర్మ ఎట్లా బంధిస్తుందో తెలుస్తూ ఉంది.
అవును.
నువ్వు కర్మలో లేకుండానే వెంటనే సన్యాసం తీసుకునేసినామని అనుకో, కర్మలో లేకుండా సన్యాసం తీసుకున్నాడు, వీడికి కర్మను గురించి ఏం తెలుస్తుంది?
తెలియదు.
కర్మ బంధించే దాని గురించి ఎట్లా తెలుస్తుంది?
తెలియదు.
అర్థమవుతుందా? కాబట్టి కర్మలో నుంచి బయటపడిపోవాలని ఊరికే సన్యాసం తీసుకుంటేస్తే నీకు నువ్వు మోక్షంలోకి రాలేవయ్యా. కర్మతత్వము నువ్వు తెలియాల, కర్మతత్వం తెలియాల. వినిపిస్తుందా? అర్థమవుతుందా? కర్మతత్వం తెలిస్తే ఈ శరీరం ఏమిటి ఇప్పుడు? శరీరమా కర్మనా?
శరీరం పంచభూతాలు.
శరీరం పంచమహాభూతాలే. ఆ పంచమహాభూతాలు ఎందుకు ఇట్లా తయారైంది? కర్మనింకా కదా, కర్మనింకానే కదా ఇట్లా తయారైంది. ఇప్పుడు నేను ఎంతసేపు షర్టు ఇవన్నీ చెప్పుకొని వచ్చాను కదా,
ఆ మాదిరి ఇది కూడా శరీరం తయారయ్యింది.
ఆ విధంగా శరీరం వచ్చింది అంటే ఈ శరీరం కర్మ నుంచి వచ్చిందా లేదా నీకు వేరే దాని నుంచి వచ్చిందా?
కర్మ నుంచినే వచ్చింది.
కర్మ నుంచినే కదా వచ్చింది. ఏమంటే ఇప్పుడు నువ్వు ఈ కర్మలో పడి ఈ కర్మలో ఇబ్బంది పడుతున్నావా లేదా?
పడుతున్నాం.
పడుతున్నావు కదా.
బయటపడాలని ఇక్కడికి వచ్చిండేది, మిమ్మల్ని ఆశ్రయించింది.
కర్మలో నుంచి బయటపడాలంటే ఆత్మతత్వాన్ని
తెలుసుకో దగ్గర కావాలి.
తలుచుకో ఉంటే పడేకి అవుతుంది. దాన్ని తలుచుకో ఉంటే పడేకి అవుతుంది.
దాన్ని తెలుసుకోవాలా. ఇప్పుడు ఈ కర్మను పూర్తిగా విడిచిపెట్టేసి ఆత్మతత్వంలోకి వెళ్ళిపోయినామనుకో, తెలుసుకోగలమా? తెలుసుకోలేం. అట్లాగానే దీంట్లో ఉండగలమా?
తెలియకపోతే ఉండిపోతుంది.
దీంట్లో ఉండలేము, దాన్ని తెలుసుకోలేము.
దీంట్లో ఉంటూనే దాన్ని
అది పరిస్థితి.
అది దీంట్లో ఉంటూనే దాన్ని తెలుసుకోవాలి, దీన్ని విడిచిపెట్టకూడదు. దేన్ని? కర్మను విడిచిపెట్టకూడదు. కర్మను ఎందుకు విడిచిపెట్టకూడదు? కర్మ చేసుకుంటూ ఉంటేనే శరీరం ఉంటుంది, అవునా? ఈ శరీరం ఉండంగానే ఆత్మానాత్మ వివేకం తెలుసుకోవాలి. ఆత్మనాత్మ వివేకం తెలుసుకుంటేనే మళ్ళీ ఈ శరీరం రాకుండా ఉంటుంది.
విషయం అర్థమవుతుందా? అంటే ఆత్మానాత్మ వివేక జ్ఞానము కలిగి ఆ ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటేనే మళ్ళీ జన్మ రాకుండా ఉంటుంది. మనకు జన్మ రాకుండా ఉండాలంటే ఈ కర్మ లేకుండా ఉండాలి. కర్మ లేకపోతే కదా జన్మ రాదు. ఏమయ్యా, కర్మ లేకపోతే జన్మ వస్తుందా? కర్మ లేకుండా, కర్మ ఉంటే జన్మ వస్తుందా? కర్మ ఉన్నంత వరకు జన్మ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలా? కర్మను లేకుండా చేసుకోవాలి. కర్మను లేకుండా చేసుకోవాలంటే నేను కేవలం ఆత్మస్థితికి వస్తేనే కర్మ లేకుండా పోతుంది. జ్ఞానము చేత కర్మ భస్మమైపోతుంది కదా. యథైతాంశ సమిద్ధోగ్ని భస్మసాత్ కురితే అర్జున, జ్ఞానాగ్ని సర్వకర్మాన్ని భస్మసాత్ కురితే తథా కదా. అంటే జ్ఞానము చేత కర్మలు దగ్ధమవుతాయి. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ శరీరము నిలబడేదానికి కర్మ చేసుకోవాలి. శరీరం నిలబడేదానికి కర్మ చేసుకోవాలి. అట్లాగని కర్మలో మునిగిపోతే కర్మ చేత బంధింపబడిపోతాం. కర్మ చేత బంధింపబడకుండా ఉండాలా. కర్మ చేత బంధింపబడకుండా ఉండుటెట్లనేది తెలుసుకోవాలా. విషయం బాగా అర్థం చేసుకోండి. కర్మ చేత బంధింపబడకుండా ఉండుట తెలియాలంటే కర్మకు దూరంగా ఉంటే తెలుస్తుందా? కర్మ దగ్గరుంటే తెలుస్తుందా? కర్మకు దగ్గరుంటే తెలుస్తుంది. దాని యొక్క స్వరూపం ఏంటి, దాని స్వభావం ఏంటి, అది ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది, మనసులో ఏ విధంగా దూరుతుంది అనేది దగ్గరుంటే తెలుస్తుంది. దానికి దూరంగా ఉంటే తెలియదు. కాబట్టి దగ్గరుండి కర్మను చూచి తెలుసుకుని దాంట్లో నుంచి బయటపడిపోవాలా. దాంట్లో నుంచి ఎప్పుడు బయటపడిపోవాలి? ఆత్మనాత్మ వివేకం కలిగిన వెంటనే బయటపడిపోవాలి. వెంటనే ఎప్పుడు? ఆత్మానాత్మ వివేకం కలిగిన వెంటనే. ఆత్మానాత్మ వివేకము కలిగేదానికి ఈ కర్మను విడిచిపెట్టకుండా దీన్ని పట్టుకొని దీని ఆశ్రయంతోనే నువ్వు ఆత్మజ్ఞానాన్ని పొందాలి. ఏమన్నా బుద్ధికి ఎక్కుతుందా?
అర్థమవుతుంది, అర్థమైంది.
అంటే ఇప్పుడు కర్మను కర్మలాగా చేయాలనా?
కర్మయోగం.
అది కర్మను కర్మయోగం అయిపోవాలి ఇప్పుడు ఇక్కడ. అది కథ. కర్మ ఏమైపోతుంది ఇప్పుడు? కర్మయోగం. యోగం అంటే ఏంటి? నిన్ననో మొన్న చెప్పా,
పరమేశ్వరుడు
ఆత్మతత్వమును పొందుట కొరకు నేను చేసేది ప్రతి ఒక్కటి అది యోగమవుతుంది. నేనేమన్నా చేయని, దేనికోసం చేయాలి ఇప్పుడు? ఆత్మతత్వాన్ని పొందుట కొరకు. నేను ఏమైనా చేయని ఆత్మతత్వాన్ని పొందుట కొరకు నేను చేస్తున్నానంటే అది యోగం. అంటే కాదు, అలా చేస్తే అలా చేస్తే యోగం. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంతే ఇతి ధారయన్. 5వ అధ్యాయం. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే.
ఆత్మశుద్ధి.
పశ్యన్ శృణ్వన్, పశ్యన్ చూచుట, వినుట, నోరు తెరుచుట, నములుట, తిరుగుట, వంగుట, లేచుట, మింగుట, ఏమండి మాట్లాడు, నువ్వేమన్నా చెయ్యండి, నువ్వేమన్నా చెయ్యి. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ తాకు, జిఘ్రన్ అస్నన్ తినుట, మింగుట, వాసన చూచుట, అస్నన్ గచ్చన్, గచ్చన్ అంటే నడుచుట, స్వపన్ కూర్చునుట, పడుకొనుట, ప్రలపన్ మాట్లాడుట, విసృజన్ విడిచిపెట్టుట, గృణ్ణన్ తీసుకునుట, ఉన్మిషన్ చివరికి కంటి రెప్పలు మూసి తెరుచుట. ఇది చేస్తుంటే కూడా ఇది కూడా శృణ్వన్ వినుట, కండ్లు మూసి తెరిస్తే కూడా ఇది కూడా యోగం అయిపోవాల, ఇది కూడా యోగమైపోవాలి. అంటే మీ ఇది కూడా ఆత్మతత్వమును తెలుసుకునుట కొరకే నేను చేస్తున్నానని చేస్తే
ఆత్మ అప్పుడే యోగం.
అప్పుడు అది కర్మయోగం అవుతుంది.
ఏం చేసినా ఆత్మ
ఆత్మతత్వం తెలుసుకునేదానికి, ఆత్మతత్వం తెలుసుకునేదానికి నేను చేస్తున్నాను. ఇవన్నీ కూడా కర్మలే, ఇవన్నీ కర్మలు. చూడండి ఎట్లా ఉండదు. కర్మయోగం అయిపోవాలి, కర్మయోగం అయిపోవాలి. ఇప్పుడు కర్మలో ఉండాలనుకుంటాడా, కర్మ నుంచి బయటపడాలనుకుంటాడా? కర్మ నుంచి బయటపడాలని ఎప్పుడు అనుకుంటాడు?
ఈ యోగం అయిపోయాక
యోగంగా మార్చుకున్నప్పుడు
యోగంగా ఎందుకు మార్చుకున్నాడు?
కర్మలు ఇంకా బయటపడాలి.
బయటపడాలి.
ఆత్మతత్వం కర్మ నుండి బయటపడడానికి.
ఆత్మతత్వం అనేటువంటిది కొద్దిగా చూచాయిగా తెలియాలి. ఆత్మతత్వం అనేది చూచాయిగా తెలియాలి. ఓయమ్మా నేను ఆత్మస్వరూపం అంటే నేను ఆత్మస్వరూపం తెలుసుకోవాలని అనిపించాలి. అనిపిస్తే ఇప్పుడు ఏం జరగాలంటే రెండు జరగాలి. ఏమిటి? ఆత్మతత్వాన్ని తెలుసుకుంటూనే ఉండాలి, ఈ కర్మను విడిచిపెట్టకుండా కర్మను చేస్తూ ఉండాలి. ఈ కర్మను కర్మయోగంగా మలుచుకుంటూ ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకుంటూ రావాలి. ఇదేమవుతుంది? ఇది కర్మయోగం అవుతుంది, ఇది ఆత్మతత్వం తెలుస్తూ వస్తుంది. కర్మయోగం అవుతుంది, ఆత్మతత్వం తెలుస్తూ వస్తుంది. కర్మయోగం ఆత్మతత్వం, కర్మయోగం ఆత్మతత్వం. లాస్ట్కి ఏమవుతుంది తెలిసిన? కర్మయోగము ఆత్మతత్వముగా మారిపోవాలి. కర్మయోగము ఆత్మతత్వముగా స్థిరపడినప్పుడు కర్మయోగం ఏమైపోతుంది? ఆత్మతత్వంలో కలిసిపోతుంది. ఇంక ఇప్పుడు ఇంకా కర్మల, నేను కర్మలోనే ఉంటాను, నేను దేనితోనూ ముట్టబోయాను కాదు, చేసేవాడిని కాదు అన్నాడు అనుకో, వీడు పడతాడా బయట?
తప్పించుకొని చెప్పే, తప్పించుకునే దానికి చెప్పే మాట తప్పించుకోండి.
తెలిసినోడు మాదిరి చెప్పే మాట. ఇప్పుడు ఒప్పుకున్నాను నిన్ను, ఎందుకంటే నీ మాట నువ్వు
ఒప్పుకోండి.
ఒప్పుకున్నావు.
చూడండి, ఆ టయానికి ఆ మాట మన వెంటనే వస్తుంది.
అవును, ఆ మాట చెప్తున్నారు ఇప్పుడు ఈ శ్లోకంలో. కర్మతో ఉండకుండా, కర్మ చెయ్యకుండా, ఏమంటే కర్మనే చేయకపోతే కర్మ యొక్క బంధం ఎటువంటిదని తెలియదు. అంటే కర్మను చేసి ఇది కర్మ బంధమని నువ్వు తెలుసుకోవల్లా. ఎట్లా తెలుస్తుంది? నువ్వు ఎప్పుడు కర్మలోనే ఉంటే ఇది బంధమని ఎట్లా తెలుస్తుంది? అది తెలీదు. అది తెలియాలంటే ఏం చేయాలా? ఇట్లాంటి విచారణకు రావాలా. విచారణకు రావాలంటే అంత సులభంగా వస్తాడా? చెప్పినాను కదా అప్పుడే, ఎంత శుద్ధి ఉండాలా. బంగారు షాప్ లేకపోతే బంగారు కొంటారా, లేకపోతే వజ్రాలు కొంటారా, లేదా వెండి కొంటారా? ఏది కొనే వాళ్ళు ఉంటారు ఎక్కువ మంది? బంగారు కొనే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారా? ఎక్కువ ఏది కొంటారు స్వామి? బంగారు షాప్ స్వామి. ఎంతన్నా ఉండినే లేప్ప, వెండి ఉంది, బంగారు ఉంది, వజ్రాలు ఉన్నాయి. ఎక్కువ కొనే వాళ్ళు ఎవరుంటారు షాపులో?
తక్కువగా ఉండేది ఎక్కువ కొంటారు, వెండినా తక్కువ రేటు.
వెండిని కొనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, దానికంటే కొంచెం తక్కువగా బంగారు కొనేవాళ్ళు ఉంటారు, దానికంటే తక్కువగా వాళ్ళు కొనేవాళ్ళు ఉంటారు. అవునా? అదేవిధంగానే ఆత్మతత్వ విచారణకు రావాలంటే ఫిల్టర్ అయిపోతారు అందరూ. ఫిల్టర్ అయిపోయి అక్కడి నుంచి వస్తారు. కాబట్టి కర్మయందు ఉంటూ న కర్మణామనారంభాత్, కర్మలు చెయ్యకుండా, కర్మతో సంబంధపడకుండా ఆ కర్మ యొక్క తత్వం తెలియదు. కర్మ యొక్క తత్వము తెలుసుకున్న తర్వాత కర్మతత్వం ఎప్పుడు తెలుసుకుంటాడు? ఆత్మనాత్మ వివేకముతో తెలుసుకుంటాడు. ఆత్మనాత్మ వివేకముతో కర్మ ఎట్లా బంధిస్తుందో తెలుసుకున్న తర్వాత కర్మలో నుంచి బయటపడాలని ప్రయత్నిస్తాడు. కర్మలో నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయడాన్ని నైష్కర్మ్యము అని అంటారు. నైష్కర్మ్యము. ఆ నైష్కర్మ్య సిద్ధి అంటే కర్మ లేనటువంటిది. కర్మలో ఉంటే తెలుస్తుంది, కానీ కర్మకు దూరంగా ఉండి నేను కర్మ చేయడం లేదు అని అంటే
సిద్ధి నైష్కర్మ
కర్మ చెయ్యకుండా గమన కూర్చున్నాడండి. ఒకడు కర్మ చేయకుండా కూర్చున్నాడు.
మీ జీవితం ఇది పట్టుదల ఉండదు. పట్టు కూడా ఆహారం కడిగింది చేశాను. కర్మ
కర్మ చేయకుండా కూర్చున్నాడండి ఒకడు, కానీ మనస్సులో ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు వీడు కర్మ చేసిన వాడా, కర్మ చెయ్యని వాడా?
చేయని
కర్మలో ఒక్కసంటే యోగంలోనే ఉండాలా, కర్మ యోగంలో ఉంటే కర్మ
నేను చెప్పేది నీకు వినిపిస్తా ఉందా? వినిపిస్తా ఉందా? చెవులు వినిపిస్తా ఉండాయా? వీడు గమ్మున కూర్చున్నాడండి, కర్మ చేయలేదండి, కర్మ చేయలే. నువ్వు చెప్పినట్లు యోగంలో కూడా కూర్చున్నాడు, మనసుతో ఆలోచిస్తున్నాడు.
మనసు ఆలోచిస్తారు.
చేసినట్టు
ఇప్పుడు కర్మ చేసినట్ల, కర్మ చెయ్యనట్లా?
కర్మ చేయనట్లా
చేసినట్టే, కర్మ చేసినట్టే.
చేసినట్లే.
ఈ మహానుభావుడు చెప్తున్నాడు చూడు, కర్మ చెయ్యనట్లునే.
వినలేదు, విని కూడా యోచించి చెప్పాలి సరిగా.
వినలేదు, వినలేదు, వినలేదు.
అందుకే నేను అడుగుతాను, నేను మైక్ కూడా పెట్టుకున్నాం కదప్పా. అదే ఇంకొకతను కర్మ చేస్తున్నాడు, మనస్సు దాని మీద లేదు, భగవంతుని మీద ఉంది.
అప్పుడు చేయని వాడు.
అప్పుడు చేయని వాడు.
అప్పుడు చేయనోడు అవుతాడు.
భగవంతుని లేని వాడికి చేయని.
అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఏం చేయాలా? మనము కర్మలో ఉంటూనే మనస్సును భగవంతుని పైన పెట్టడం అనేటువంటిది ఇప్పుడు అభ్యాసము చెయ్యాలి. దీనిని కర్మయోగం అని అంటారు.
జ్ఞాన ఖడ్గేన దృఢేన చిత్వా అని ఇప్పుడు చదివినాం. ఆ జ్ఞానం వల్ల ఆ కర్మను పోగొట్టుకోవాలి. ఇప్పుడు చేయదు, ఇప్పుడు చేయదు.
కాబట్టి కర్మయందు ఉంటూనే కర్మలో నుంచి బయటపడడం ఎట్లా అనే దానికోసం చూస్తూ ఉండుట, చూస్తూ ఉండుట. అలా చూస్తూ ఉన్నటువంటి వాడు వాడికి పరిపక్వత అవుతూ అవుతూ వస్తుంది. అవుతూ అవుతూ వచ్చినప్పుడు ఒకానొక రోజు ఏమవుతుంది, అది పరిపక్వమై బయటపడిపోతాడు. అర్థమవుతుందా? అది నైష్కర్మ్య సిద్ధి. దానిని ఇక్కడ మనకి ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. సరే, ఈ రోజుకు నిలుపుదాం. వాటికి ఆ శ్లోకం చాలు. ఎందుకంటే ఇంకా లోతుకు చెప్పుకొని పోతే మీ నుంచి నేను ఇంత ఇంత వివరంగా చెప్తూ ఉంటే కూడా దాన్ని మీకు అర్థమైందా ఇప్పటికన్నా?
అర్థమైంది సార్, అర్థమైంది.
అయ్యో అర్థమైందని నాకు మాత్రం అర్థమైందని చెప్తారు. ఏదన్నా అర్థమైంది సార్, చెప్పండి, చెప్పు అంటే నేను చెప్పలేను స్వామి. నేను చెప్పలేను, ఇంక నువ్వు ఇంకేం ఆచరిస్తావు? అర్థం మాత్రం బాగా అయింది అండి, అందరూ చెప్తారు, వారొకరే కాదు.
సమాధానం చెప్పాలి కదా, అడిగితే
చెప్పేటప్పుడు వింటాము, వినేది బాగా అర్థమవుతుంది, ఇదవుతుంది. మళ్ళీ చెప్పేదానికి చేత కాదు.
మళ్ళీ ఎందుకు నిలవట్లేదు? ఎందుకు నిలవట్లేదు?
బాహ్య ప్రపంచం, బాహ్య ప్రపంచం
యాడికి పోతుంటారు మళ్ళీ? పోయి
అక్కడే ఎక్కడ పోకుంటే అక్కడే పోతుంది మనసు.
సంచిత కర్మ ఉంటుంది స్వామి.
మనసు ఆడ ఉంది కాబట్టి ఆడ పోతుంది. దాని
పోయి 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 మళ్ళా అన్నే పడుతున్నారు, గుంతలో పడుతున్నారు. పోయి పోయి గుంతలో పడేది, పోయి పోయి గుంతలో పడేదిను బాగా అర్థమవుతోంది స్వామి మాకి, మీరు చెప్తాండేది అది ఇట్లా బాగా అర్థమవుతుంది స్వామి.
కానీ ఆయన ఎందుకు చెప్పేకయ్యాడు?
మళ్ళా చెప్పేదానికి కాదు, నిలవలేదు. ఎందుకు నిలుస్తుంది చెప్పండి? నిలవాలంటే ఆడ గుంతలో పడకన్నా ఉంటే
తెలుస్తుంది.
అప్పుడు అరే ఏం చెప్పినారు కొంచెం నిలుస్తూ వస్తుంది. అది గుంతలో పడకుండా కొంచెం అంటే గుంతలో పడద్దని చెప్ప ఆడ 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 పోకుండా ఉండదని కుదరదు. ఆడ నువ్వు తగులుకుంటున్నావా లేదా తగులుకోకుండా ఉండగలుగుతున్నావా?
కొంతవరకు తగలకుండా
తగులుకోకుండా ఉండగలిగేదానికి నేనేం ప్రయత్నం చేస్తున్నాను?
అది.
అర్థమవుతుందా? ఇప్పుడు ఆ ప్రశ్న ఎవరేసుకోవాలి? ఎవడికి వాడేసుకొని చూసుకోవాలిగా వాడు. అది ఉందా? అది ఉంటే కొంచెం అర్థమవుతుంది. సరే, ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీపతయే. శంభో శంకర జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం. ఓం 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 ఓం.